తదుపరి తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మాత్యులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ కోటి దీపోత్సవాల కార్యక్రమ భాగంలో నిర్వహిస్తూ ఉన్న bhakthi TV, NTV Narendra Chowdary గారు, అదేవిధంగా వారి దంపతులు శ్రీమతి రమాదేవి గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా పుణ్యం దక్కాలి, అందరికీ కూడా ఆశీస్సులు దక్కాలనే ఒక ప్రధానమైన ఆలోచనతో కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం గత 12 సంవత్సరాలు, ఈ సంవత్సరం 13వ సంవత్సరంలో జరుపుతా ఉన్న ఈ కార్యక్రమానికి మమ్మలను ఆహ్వానించడం, దీంట్లో మమ్మలను భాగస్వాములను చేయటం, ప్రధానంగా ఈరోజు మరి వారు సీతారామ కళ్యాణోత్సవ భాగంలో మేం పాల్గొనడం అనేది మా అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమ భాగంలో పాల్గొంటా ఉన్న శ్రీ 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 విశ్వప్రసన్న తీర్థ స్వామి గారికి, అదేవిధంగా పూజ్యులు శ్రీ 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 మాధవానంద భారతీ స్వామి గారికి, నాతో పాటు వేదికపై ఆసీనులైన పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వారి దంపతులు పద్మా ఉత్తమ్ రెడ్డి గారు శాసనసభ్యులు, సోదరులు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, దేవాదాయ శాఖ మంత్రివర్యులు సోదరిమణి కొండ సురేఖ గారు, మరి కార్యక్రమంలో భాగస్వాములవుతున్న అనేక మందికి, వేద పండితులకి, వేద ఆశీస్సులు పలికిన అనేక మంది బ్రాహ్మణ సోదరులకి ఈరోజు ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, గత 15 రోజుల నుంచి అనేక దేవాలయాలకు సంబంధించి ఉజ్జయిని మహాకాళేశ్వరుడు, వారణాసి విశ్వేశ్వర ఆలయంకి సంబంధించి, మధుర మీనాక్షి ఆలయానికి సంబంధించి అయోధ్య బాలరాముడు అభిషేకం, అరుణాచల కళ్యాణోత్సవం 6 క్షేత్రాల నుంచి సుబ్రహ్మణ్యేశ్వరుల కళ్యాణం తెలంగాణ నుండి అన్ని శైవ క్షేత్రముల నుండి గత 13 సంవత్సరాల నుంచి కోటి దీపోత్సవ కార్యక్రమాలు చేస్తూ ఉన్న సందర్భంలో ఈరోజు వారికి నేను హృదయపూర్వకంగా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. దీపం పరం జ్యోతి అంటాం మనం. దీపం పరం జ్యోతి అనే నానుడికి ఈరోజు వారు చేస్తూ ఉన్న కార్యక్రమం. దీపం అంటే మన అందరికీ తెలుసు, జ్యోతిని వెలిగించి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని అందరికి ఇవ్వాలని చేస్తూ ఉన్న ఈ దీపోత్సవ కార్యక్రమం భాగంలో ఇన్ని సంవత్సరాలు అనేక సందర్భాల్లో సొంత ఖర్చులతో సొంత వ్యయప్రయాసలతో వేలాది మందికి, రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మందికి, లక్షలాది మందికి, ఇక్కడ ఒక 70-80 వేల మంది ఉంటారు. వారికి తోడు మరి ఈరోజు మన రాష్ట్రంలోనే కాదు, ఉమ్మడి గత మన రాష్ట్రంలో కానీ యావత్ ప్రపంచంలో అనేక మంది కూడా తిలకిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఈ భాగ్యం కలిగించినందుకు వారికి వారి దంపతులకు మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ మరొకసారి భక్త సోదరులందరికీ మా ప్రభుత్వం తరఫున మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
సందేశాన్ని అందించినటువంటి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
గౌరవనీయులు మాన్య తెలంగాణ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.